నమస్తే అండి, నేను aruna. ఈరోజు మన మిద్దె తోటలో harvest చేస్తున్నామండి. బీన్స్ అయితే చూడండి అసలు ఎలా వచ్చాయో. The creeper beans అండి ఇవన్నీ. చూడండి అసలు చెట్టు అంతా కింద నుంచి పై వరకు నేను 4 టబ్బుల్లో పెట్టాను. నాలుగింట్లో కూడా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇవి harvest చేస్తూ గ్రో బ్యాగ్ సైజు, వీటికి తీసుకునే కేరు, ఇవన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. కాయలు అయితే చాలా బాగా వస్తున్నాయండి చూడండి. ఒకదానికొకటి పోటీ పడి వచ్చినట్టున్నాయి కదా, దేనికవే ఒక్కొక్క చెట్టుకి మొత్తం అన్నీ మనం harvest చేస్తే కిలో కాయలు అయితే వస్తాయండి. చాలా చాలా కాయలు ఉన్నాయి. కాకపోతే అది కొంచెం హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి మాత్రమే ఇప్పుడు harvest చేస్తాను. అంటే వెనక ముందు వచ్చిన ఉంటాయి కదా, అన్నీ ఒకేసారి harvest చేయకుండా కొంచెం కొంచెం చేసుకోవచ్చు. ఈ బ్యాగ్ కూడా చూడండి, ఇదైతే 15x15 size grow bag అండి. ఈ క్రీపర్ ఉంది. ఇందులో కూడా 2 రకాలు ఉన్నాయండి, మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. Light and dark green. చూడండి, ఇది లైట్ గ్రీను, ఇది డార్క్ గ్రీను. తీగ జాతి ఏవైనా సరే మినిమం 15 ఇంచీల బ్యాగు ఆ పైన పెట్టినప్పుడే బాగా వస్తాయండి. మరీ 12, 10 ఇంచెస్లోని తీగ జాతి అంత ఎక్కువ రావన్నమాట. వస్తాయి, ఒక మొక్క పెట్టొచ్చు, 12x12లో ఒకటి పెట్టొచ్చు, కానీ దానికి సరిపోదన్నమాట. బ్యాగ్ సరిపోక ప్లాంట్కి ఈల్డ్ ఎక్కువ రాదు. సో ఏవైనా కొంచెం మంచి సైజు కంటైనర్లో మనం పెట్టినప్పుడే harvest అనేది బాగా వస్తుందండి, ఈల్డ్ అనేది బాగుంటుంది. ఫెర్టిలైజర్స్ కూడా ఇవ్వడానికి కొంచెం ఎక్కువ ఇవ్వడానికి వీలవుతుంది. మొక్కకి పోషకాలు కూడా కొంచెం ఎక్కువ అందుతాయి. సేమ్ టైం మంచి ఈల్డ్ కూడా వస్తుందన్నమాట. చిన్నవి ఏముంది, చిన్న వాటర్ బాటిల్లో కూడా పెంచవచ్చు, చిన్న చిన్న ఆయిల్ కంటైనర్లో కూడా ఒక మొక్క పెట్టవచ్చు. ఈ బుష్ బీన్స్ అయితే 10 ఇంచు 12 ఇంచు ఇలా పెట్టవచ్చు. కానీ దేనికైనా సరే టమోటాస్ అయినా చూడండి, చిన్న సైజు కంటైనర్లో పెట్టే వాటికంటే పెద్ద పెద్ద కంటైనర్లో వచ్చిన టమోటోస్కి అయితే ఎక్కువ ఈల్డ్ వస్తుందన్నమాట. వాటికి కిందన వేరు చక్కగా స్ప్రెడ్ అవ్వడానికి కావాల్సినంత ఉండాలి కదా, ప్లేస్ ఉన్నప్పుడే చక్కగా కిందన వేరు బాగా విస్తరిస్తుంది. కిందన వేరు బాగా డెవలప్ అయినప్పుడు పైన మొక్క కూడా కొంచెం హెల్తీగా స్ట్రాంగ్గా వస్తుంది. కాయలు కూడా సేమ్ టైం ఎక్కువ వస్తాయి.
చూడండి ఇంత కాయ ఉందా, నేను కొంచెం కొంచెం తీస్తున్నాను. అన్నీ చెట్టుకు ఒక పావు కిలో చొప్పున ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇంకా చిన్నగా ఉన్నాయి, అవి వస్తాయి ఇంకొక 3 డేస్కే. ఇవి కూడా దొండలాగే, దొండకాయ బెండకాయలాగే ప్రతి 3 డేస్కి ఒకసారి హార్వెస్ట్ చేసుకోవాలన్నమాట. చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంటాయి అన్నమాట. మనం ఈరోజు హార్వెస్ట్ చేస్తామా, మధ్యలో ఒక రోజు లేదా నెక్స్ట్ డే చూసేటప్పటికే మళ్ళీ అన్ని కాయలు మనకి కరెక్ట్గా హార్వెస్ట్కి రెడీగా ఉన్నట్టు అనిపిస్తాయి. ఒక రోజు 2 రోజులు తేడా ఓకే, కానీ మరీ ఎక్కువ రోజులు మనం హార్వెస్ట్ చేయకపోతే అది పీచ్ అన్నది ఎక్కువైపోతుంది అనమాట. ఫైబర్ ఎక్కువైపోతుంది పైన పొట్టులోని, ఇంకా అంత టేస్ట్ ఉండదు. అనవసరంగా మనం ఏదో హార్వెస్ట్ చేసాం వండాం అనిపించుకుంటుంది, కానీ టేస్ట్ అయితే ఇలా లేతగా మనం చేతితో పట్టుకునేలాగా విరిచినప్పుడు అది చక్కగా విరిగిపోవాలన్నమాట. ఆ స్టేజ్లో హార్వెస్ట్ చేసుకున్నప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది. తర్వాత బ్లాక్ టబ్స్కి హోల్స్ పెట్టాలని అడుగుతున్నారు. టబ్స్కి అయితే కొనేటప్పుడు హోల్స్ ఉండవండి. బ్లాక్ టబ్స్కి అయితే హోల్స్ మనం పెట్టుకోవాలి. కనీసం 4 వైపులా 4 హోల్స్ పెట్టుకుంటే ఆ వాటర్ అనేది చక్కగా డ్రైన్ అయిపోతుంది అనమాట, ఎక్సెస్ వాటర్. అలాగే గ్రో బ్యాగ్స్కి కూడా హోల్స్ ఉంటాయా అని అడుగుతున్నారు. హోల్స్ ఉంటాయండి. గ్రో బ్యాగ్స్కి అయితే మనం పెట్టనక్కర్లేదు. మనం బ్యాగ్స్ కొన్నప్పుడే వాటికి హోల్స్తోనే ఉంటాయి, అవి సరిపోతాయి. ఇంకా అంతకంటే పెట్టినా సరే బ్యాగులు అనవసరంగా చిరిగిపోతాయి కాబట్టి చుట్టూరా ఒక 5-6 హోల్స్ అన్నా ఇస్తారండి గ్రో బ్యాగ్స్కి. కాబట్టి వాటికైతే అక్కర్లేదు. బ్లాక్ టబ్స్కి అయితే మనం హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టేటప్పుడు మట్టి వేసే ముందు అక్కడ హోల్స్ దగ్గర ఏవైనా చిన్న కొబ్బరి పెంకులు కానీ, లేకపోతే మట్టి పార్ట్స్ విరిగిపోతే అవి కానీ ఏవో ఒకటి, లేదంటే చిన్న చిన్న రాళ్ళు, గులక రాళ్ళు, కంకర రాళ్ళు ఏవో అంటాం కదా, అవి కానీ ఏదో ఒకటి వాటర్కి మట్టి అది అడ్డం పడకుండా, వాటర్ లోపల స్ట్రక్ అయిపోకుండా అలాంటి చిన్న చిన్న పెట్టేసి పైన మట్టితో మనం ఫిల్ చేసుకొని మొక్కలు నాటుకుంటే ఎంత వాటర్ అయినా వర్షాకాలం కూడా ఇబ్బంది ఉండదన్నమాట. ఇది చిన్న చిన్న టిప్స్ అండి. చిన్న చిన్న కేరింగ్ తీసుకుంటే గార్డెనింగ్ అన్నది ఈజీ అయితే కాదు. ఈజీ అని నేను చెప్పను, కష్టమే, బాగా కష్టపడాలి, డబ్బులు కూడా ఖర్చు పెట్టాలి. కాకపోతే మనం చక్కగా ఆర్గానిక్ పంట తింటాం కాబట్టి, ఆరోగ్యానికి మంచిది కాబట్టి దాంతో చూసుకుంటే అది మనం పడే కష్టం పెద్ద కష్టం అనిపించుకోదు. పెట్టే డబ్బులు కూడా పెద్ద ఖర్చు కింద మనం లెక్క వేసుకోలేము. ఎందుకంటే బయట చాలా కెమికల్ ఉంటుంది కదా ఫుడ్, అవన్నీ తిని లేనిపోని రోగాలు తెచ్చుకొని హాస్పిటల్కి బిల్లు పే చేసే బదులు అదేదో కొంచెం ఫెర్టిలైజర్స్ రూపంలోనూ మొక్కలకి ఖర్చు పెడితే ఇలా హెల్తీగా ఫుడ్ని మనం తింటామన్నమాట. కాకపోతే ఇలా హార్వెస్ట్ చేసినంత మాత్రాన కూరగాయలు కొనక్కర్లేదు, ఫ్రీ అంటే ఫ్రీ ఏమీ కాదండి. వాటికి పెట్టాల్సిన ఖర్చు పెట్టాల్సిందే. మార్కెట్లో కొన్నామని అనుకోండి, కాకపోతే పూర్తిగా ఆర్గానిక్ కూరగాయలు మార్కెట్లో దొరుకుతాయి అంటే చెప్పలేం. ఎందుకంటే మనం అది ఏమీ చూడం కదా, వాళ్ళు చెప్పేదే మనకి నిజం అనమాట. 100% ఆర్గానిక్ అంటే ఏమో తెలీదు. మనం ఇంట్లో పండించుకుంటే మాత్రం 100% ఆర్గానిక్లో పండించుకోవచ్చు. కాకపోతే ఇక్కడ చిన్నది ఏంటంటే మంచి ఈల్డ్ వచ్చే విత్తనాలు కొంచెం మనం సెలెక్ట్ చేసుకుంటే కొంచెం హార్వెస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. కొన్ని కొన్ని సెలెక్టెడ్గా విత్తనాలు పెట్టుకున్నప్పుడు చక్కగా హార్వెస్ట్ మనం చేస్తాం. ఒక ఫ్యామిలీకి సరిపడా కూరగాయలు మనం మిద్దె తోటలో పండించుకోవచ్చు. నేనైతే ఉదయం 2 గంటలు ఉంటానండి కంపల్సరీగా. నాకు గార్డెన్లోనే ఉంటుంది. పనమ్మాయి వర్క్ ఉంటే పనమ్మాయిని తీసుకొని వస్తాను, ఉంటాను 2 అవర్స్. ఒక్కొక్క రోజు పనమ్మాయి వర్క్ లేకపోతే నేనే చేస్తాను. ఎందుకంటే పూర్తిగా పని వాళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదు. ఇది మంచి ఎక్సర్సైజ్ అనమాట. అందులోనూ మన మొక్కలు మనం చక్కగా వాటిని చూస్తూ, ఆ కూరగాయలు కోస్తూ, వాటికి కావాల్సిన నీళ్ళు, వాటర్ వేయడం, లేకపోతే ఫెర్టిలైజర్స్ వేయడం, ఇలాంటివన్నీ మనమే చేస్తూ ఉంటే ఆ సంతోషం వేరు. చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా లేతగా వచ్చాయి. సెలెక్టెడ్గా కొంచెం మంచి సైజ్ వచ్చినవే హార్వెస్ట్ చేశాను. ఇంకా 2 డేస్ పోయిన తర్వాత మళ్ళీ 1 కిలో కాయలు అయితే వస్తాయి. అన్నీ చిన్న చిన్నగా ఉన్నవన్నీ వదిలేసాను. ఇవేంటంటే ఇప్పుడు హార్వెస్ట్ మనం చేస్తున్నాం కదండి, మళ్ళీ ఇలా హార్వెస్ట్ చేస్తున్నప్పుడే ఇంకొక 4, 2, 3 టబ్స్ మనకి ఎంత అవసరమో, ఎన్ని అవసరమో, మన ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో వాళ్ళకి అవసరం ఎంత సరిపోతాయో చూసుకొని మళ్ళీ మనం వెంటనే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా హార్వెస్ట్ వచ్చినప్పుడే కొత్తగా మళ్ళీ కొన్ని విత్తనాలు నాటుకోవాలి. ఇవి అయిపోయే టైంకి అవి వస్తాయి అన్నమాట. ఇవి కూడా ఫాస్ట్గానే వస్తాయి. 6 వారాలకే, చెట్టు వేసుకున్న 6 వారాలకే పూత వస్తుందన్నమాట. గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంటుంది, కాయలు కూడా ఫాస్ట్గా వస్తాయి. సేమ్ మనకి బెండ వీటిలాగే ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది, హార్వెస్ట్ కూడా బాగానే వస్తుంది. లాస్ట్ వీడియోలో కూడా మీకు చూపించాను సమ్మర్ సీడ్స్ అని. సమ్మరు సీడ్స్లో సమ్మర్లో ఏ ఏ విత్తనాలు మనం నాటుకోవచ్చు అన్నది మీకు చెప్పాను. కానీ ఆల్మోస్ట్ అన్ని గార్డెన్లో ఉన్నాయి చూసారు కదా. ఆ విధంగా మనం ప్లాన్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. టబ్స్ ఖాళీ అవుతూ ఉంటే వెంట వెంటనే జనవరి నుంచే సమ్మర్ కావాల్సిన పెట్టేసుకోవచ్చు. జనవరి లాస్ట్ నుంచే పెట్టేసుకోవచ్చు సమ్మర్కి. ఎందుకంటే ఫిబ్రవరి వస్తే గ్రాడ్యువల్గా కొంచెం కొంచెం ఎండలు అనేవి పెరుగుతూ ఉంటాయి. మార్చి వచ్చేటప్పటికి ఇంకొంచెం, ఏప్రిల్ వచ్చేటప్పటికి ఇంకా పీక్స్కి వచ్చేస్తుంది అనమాట. ఏప్రిల్, మే, జూన్ అంటే పీక్స్ అనేది చెప్పొచ్చు.
ఇప్పుడైతే కనీసం ఒక 6 నెలలు సమ్మరే ఉంటుందిలేండి. 6 నెలలు ఉన్న 6 నెలలే మనకేదో రైనీ సీజన్, వింటర్ అని చెప్పుకోవచ్చు. ఆరేంటి కానీ ఒక్కోసారి అయితే 8 నెలలు అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఫిబ్రవరిలోనే స్టార్ట్ అయిపోయినాయి. చాలా టెంపరేచర్ ఉంటుంది, చాలా వేడిగా ఉంటుంది. ఆంధ్రాలో అయితే ఆంధ్ర, తెలంగాణ 35 అని చెప్తున్నాడు. మాకు ఇక్కడ బెంగళూరులో 33 అండి. ఇంత ఎర్లీగా ఇంత టెంపరేచర్ అయితే అసలు ఎప్పుడు ఉండదు. ఎయిర్ చాలా వేడిగా ఉంటుంది, ఎండలు ఎక్కువ ఉంటాయని చెప్తున్నారు కాబట్టి మీరైతే మొక్కల కోసం ఇప్పటి నుంచే కేర్ తీసుకోండి. కొంచెం కొంచెం వాటర్ 2 పూట్ల వేయడం సమ్మర్లోని, అలాగే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఎక్కువ ఇవ్వడం, అది కూడా ఎక్కువ నీళ్ళల్లో కలిపి డైల్యూట్ చేసి ఇవ్వడం, డోస్ తగ్గించాలన్నమాట. మనం వింటర్లోని వర్షాకాలంలో ఎప్పుడు సాలిడ్గా ఇవ్వాలి ఫెర్టిలైజర్స్. వింటర్లో కూడా లిక్విడ్ ఇస్తాము, కాకపోతే కొంచెం డోస్ ఎక్కువ ఇస్తాము. అదే సమ్మర్కి వచ్చేటప్పటికి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తాము, కానీ కొంచెం డోస్ తగ్గించి ఇస్తాం అనమాట. కొంచెం ఎక్కువ సార్లు ఇస్తాం. మామూలుగా వింటర్లో అయితే మంత్లీ 2 టైమ్స్ ఇచ్చామనుకోండి, లేదంటే 10 డేస్కి ఒకసారి ఇస్తున్నాము. అదే ఈ సమ్మర్ వచ్చేటప్పటికి 5 డేస్కి ఒకసారి ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చేలాగా మనం ప్లాన్ చేసుకోవాలన్నమాట. అప్పుడు అది అది కలిసిపోతుంది, అంటే ఆ పోషకాల లోపం అనేది రాకుండా ఉంటుంది. సేమ్ వర్షాకాలంలో ఇచ్చేటట్టే శీతకాలంలోనూ వేసవికాలంలోనూ మనం సరైన టైంకి పోషకాలు ఇచ్చినట్టు అవుతుంది. తక్కువ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఉన్న ఎక్కువ నీళ్ళల్లో కలిపేసి కొంచెం డేస్ తగ్గించాలన్నమాట. 10 డేస్కి ఒకసారి ఇచ్చే ఫెర్టిలైజర్స్ అన్నీ 5 డేస్కి ఒకసారి, లేదంటే 4 డేస్కి ఒకసారి అలా ఇవ్వడం వల్ల మొక్కలకి పోషకాలు అనేవి అందుతూ ఉంటాయన్నమాట. ఈ సీజన్లో కూడా మనం మంచి ఈల్డ్ అయితే తీసుకోవచ్చు. కాకపోతే ఎప్పుడు గార్డెన్లోనే ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఒక 6 వెరైటీస్ అయితే ఎప్పుడు ఉండేలా చూసుకోండి. సీజన్కి ఆ సీజన్లో వచ్చేవి మరొక 5-6 రకాలు ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుందండి. మొత్తం మనకి సమ్మర్ అంటే సమ్మర్లోనే, అంటే రైనీ సీజన్లో అయితే అన్ని రకాలు పెట్టొచ్చండి, అన్నీ ట్రై చేయొచ్చు. శీతకాలం వచ్చేటప్పటికి ఏంటంటే ఈ cauliflower, cabbage, broccoli, carrot, beetroot ఇలాంటివి మనం ట్రై చేయొచ్చు అనమాట, నాటుకుంటాం. అలాగే ఆకుకూరలు ఒకటి బాగా వస్తాయి. తర్వాత ఈ వేసవికాలం వచ్చేటప్పటికి వంకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, కాకరకాయలు, సొరకాయలు అన్నీ పెట్టవచ్చు. అన్నీ కాకపోతే కొంచెం కేర్ తీసుకోవాలి. రైనీ సీజన్లో పెట్టేవి సమ్మర్లో కూడా పెట్టచ్చు. వేసవి బీర వస్తుంది. బీరలో 2 రకాలు ఉంటాయి. రైనీ సీజన్లో పెట్టేది ఒకటి ఉంటుంది, వేసవి కాలంలో నాటుకునేది ఒకటి ఉంటుంది. అలాగే సొరకాయలు వర్షాకాలంలో వస్తాయి, సమ్మర్లో కూడా వస్తాయి. ఏవో కొన్ని ఒక 3-4 మనం అవాయిడ్ చేయాల్సి వస్తుంది అంతే. 3-4 వెరైటీస్ మాత్రమే అవాయిడ్ చేయాల్సి వస్తుంది, కానీ సమ్మర్లో ఆల్మోస్ట్ అన్నీ పెట్టచ్చు. అలాగే వాటితో పాటు ఈ మస్క్ మిలాన్, వాటర్ మిలాన్, కీరా ఇలాంటివి కూడా పెట్టచ్చు.
కాబట్టి టబ్స్ ఖాళీ ఉన్నప్పుడు ఎప్పుడూ నేనైతే ప్రతి 15 రోజులకు ఒకసారి ఏవో కొన్ని గింజలు వేసేస్తూ ఉంటానండి. చిన్న చిన్న నర్సరీ పార్ట్స్ ఉంటాయి, మొక్కలు నాటేసాను, పార్ట్స్ ఖాళీగా ఉన్నాయా సరే ఏదో ఒకటి వేసేద్దామని. నెక్స్ట్ ఇది ఎన్ని రోజులకి జర్మినేషన్ అవుతుంది, ఇది ఎన్ని రోజులకి మళ్ళీ మనకి హార్వెస్ట్కి వస్తుంది, ఇది హార్వెస్ట్ వచ్చేటప్పటికి ఏ సీజన్ మనకి స్టార్ట్ అవుతుంది అది లెక్క వేసుకొని ముందే పెట్టేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు నేను జనవరి ఎండింగ్ నుంచే విత్తనాలు పెట్టడం మొదలుపెట్టాను. ఆల్మోస్ట్ అన్ని చిక్కుళ్ళు, కాకర ఫిబ్రవరి ఫస్ట్ వీక్ వచ్చేటప్పటికి మొలకలు వచ్చేసాయి అనమాట. జనవరిలోనే పెట్టేశాను. అవన్నీ ఇప్పుడు గ్రోతింగ్ స్టేజ్లో ఉన్నాయి. నెక్స్ట్ ఈ మంత్ ఎండింగ్ కల్లా కొన్ని హార్వెస్ట్కి వస్తాయి. ఆల్రెడీ కొన్ని హార్వెస్ట్కి వచ్చినవి ఉన్నాయి, కొన్ని స్టార్ట్ అవుతాయి. మళ్ళీ కొన్ని కొత్త విత్తనాలు పెడుతూ ఉంటాం అన్నమాట. చూసారా పాలకూర ఎంత బాగుందో చూడండి. ఇలా స్వచ్ఛమైన ఆకుకూరలు హెల్తీగా ఫ్రెష్గా మనం హార్వెస్ట్ చేసుకుంటే చాలా ఆరోగ్యం, అలాగే హ్యాపీ అండి. ముందైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే కొత్తిమీర కూడా ఇక్కడ చాలా బాగుంది, ఇది కూడా కొంచెం హార్వెస్ట్ చేసుకుందాం. ఇవి కూడా ఆకుకూరలు కూడా అంతే, టబ్స్ ఖాళీ అవుతూ ఉంటే కొన్ని కొన్ని వేసేసుకున్నాం అనుకోండి, పెరిగేవి పెరుగుతూ ఉంటాయి. హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి హార్వెస్ట్ చేస్తూ ఉంటాం, మళ్ళీ ఖాళీ అయితే పెడుతూ ఉంటాం. ఇది ఒక నిరంతర ప్రాసెస్ అని చెప్పొచ్చు. దీనికి గ్యాప్ అంటూ ఉండదు, టైం ఏమి ఉండదు. ఎప్పుడు ఏదో ఒకటి పెడుతూనే ఉంటేనే మనకి హార్వెస్ట్కి కూరగాయలు వస్తూ ఉంటాయి, మార్కెట్కి వెళ్ళే పని ఉండదన్నమాట. సీజన్ కోసం ఎప్పుడు వెయిట్ చేయకూడదండి. నేను ఒక్కటే చెప్తాను మీకు, సీజన్ సీజనే, సీజన్లో వచ్చేవి కొన్ని మాత్రమే ఉంటాయి, అన్ని సీజన్లో వచ్చేవే ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు మనం ఏదో ఒకటి పెట్టేసుకుంటూ ఉండాలి. ఈ సీజన్ కోసం వెయిట్ చేసి మనం టైంని వేస్ట్ చేసుకోకూడదు, టబ్స్ని బ్యాగ్స్ని ఖాళీగా పెట్టుకోకూడదు. అది కంపోస్ట్ కూడా తయారు చేసి వేయడం అంటే మరి నాకు కొంచెం కష్టమే అండి. నేనైతే ఏ టబ్ ఖాళీ ఉంటే ఆ టబ్లోనే కొంచెం మట్టి తీసేసి, అంటే కొంచెం మట్టి అడుగులో పెట్టేసి మిగతాదంతా ఫిల్ చేసేస్తాను. ఫిల్ చేసేసి పైన కొంచెం మట్టి వేసేసి వదిలేస్తాను, డైరెక్ట్గా అందులో పెడతాను. చూడండి ఎంత బాగుందో కొత్తిమీర. అలాగే ఇది లేయర్ పద్ధతిలో ఫిల్ చేసినప్పుడు వచ్చిన తోటకూర అండి, ఇది వేయలేదు నేను. ఈ తోటకూర కూడా పూత వస్తుంది కదా, పూత వచ్చినప్పుడు మళ్ళీ మనం ఇందులోనే కదా వేస్తాం కంపోస్ట్, ఏది వచ్చినా మళ్ళీ ఇక్కడే ఉంటుంది, గార్డెన్లోనే ఉంటుంది. అది మంచిదైనా పిచ్చిదైనా సరే ప్రతిదీ కంపోస్ట్ కింద మనం వాడతాం కాబట్టి ఆ విత్తనాలు మళ్ళీ రిపీటెడ్గా వస్తూనే ఉంటాయి మొక్కలు. మనకి ఏది అవసరమైతే అది ఉంచుకుంటాం, అవసరం లేనిదైతే తీసి మళ్ళీ అది కంపోస్ట్ బిన్లో వేస్తాం. కాకపోతే పూత రాకుండా తీసేసాం అనుకోండి, మళ్ళీ మళ్ళీ ఆ విత్తనాలు రాకుండా ఉంటాయి. పూత కాయ వచ్చిన తర్వాత తీసి కంపోస్ట్ బిన్లో వేస్తే, అదే ఈ టబ్స్లోని ఫిల్లింగ్లో వేసినప్పుడు మళ్ళీ వాటి నుంచి మొక్కలు వస్తూ ఉంటాయి, కొత్త మొక్కలు వస్తూ ఉంటాయి.
ఇది చూడండి, లేయర్ మెథడ్లో నేను ఫిల్ చేసి పెట్టాను సొరకాయలు. ఎంత బాగున్నాయి చెట్లు. కాకపోతే ఇవన్నీ తీసేసామనుకోండి అవి కొంచెం బాగుంటాయి, పెరుగుతాయి. లేదంటే ఇచ్చే పోషకాలన్నీ ఈ రకరకాల మొక్కలే తీసుకుంటాయి. ఇందులో చూడండి గోంగూర, తోటకూర, టమాటో, ఇంకా జినియా అయితే ఇంక చెప్పనక్కర్లేదండి. అవన్నీ తీసి పడేస్తూ ఉంటాను. ఏం చేసుకుంటాం, ఎక్కడ చూసినా జినియానే. ఇంకో ఇందులో కూడా ఉన్నాయి, తీసేయాలి. చాలా మొక్కలు వచ్చేస్తూ ఉంటాయి. అవి ఏదో 1 2 అక్కడక్కడ పెట్టుకుంటే బాగుంటాయి, అందంగా ఉంటాయి. అలానే వచ్చినవన్నీ వదిలేసుకుంటే ఇంకా మనకు అవసరమైనవి పెరగవు అనమాట, అవి స్లో అయిపోతాయి. తర్వాత బ్యాగ్స్ సైజులు కూడా అడుగుతుంటారు. ఎక్కువైతే గార్డెన్లో ఉన్నవి 12 x 24 అండి ఇది. అంటే 12 డెప్త్, 24 ఇంచెస్ విడ్త్ అనమాట. అడుగు లోతు, 2 అడుగులు వెడల్పు. క్రీపర్కి అయితే ఇవి బాగుంటాయి. అలాగే 15 x 15 ఒకటి, 18 x 18 ఒకటి, ఈ 3 సైజులు బ్లాక్ టబ్స్ అండి. 100 రూపీస్ బ్లాక్ టబ్స్. తోటకూర అయితే హార్వెస్ట్ చేసుకున్నాం. ఇది చూసారు కదా, ఈరోజు హార్వెస్ట్ అయితే తక్కువే అండి, కాకపోతే చాలా ఫ్రెష్వి బీన్స్, వంకాయలు, అలాగే కొత్తిమీర, పాలకూర, తోటకూర. చూసారు కదా, మీకు కూడా ఇది నచ్చే ఉంటుంది హార్వెస్ట్ని. ఓకే అండి, thank you.